హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం Sakhi the house of Kanchi weaves ఉన్నాము. కూకట్పల్లి నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో సఖీకి ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక కొత్త కాన్సెప్ట్ కానీ కొత్త కొత్త డిజైనర్ శారీస్ కానీ చూపిస్తూ ఉంటారు. ఈ ఎపిసోడ్లో స్పెషల్ ఏంటంటే అన్నీ కూడా mangalagiri చీరలు. అండ్ మీకు ఇంకొక విషయం మర్చిపోయారో ఏంటో తెలియదు కానీ mangalagiri చీరలు మ్యానుఫ్యాక్చర్స్ అనమాట, వీవర్స్ నుంచి మనం ఈరోజు చీరలు అయితే చూడబోతున్నాము. మంగళగిరిలో కొత్త కొత్త బార్డర్స్ వచ్చాయంట, ప్రింట్స్ వచ్చాయంట. మరి ఒకసారి అవన్నీ కూడా చూద్దాం. హలో అండి.
Hi ma'am.
So mangalagiri చీరలు చాలా రోజుల తర్వాత చేస్తున్నాం ఈరోజు.
మీరంతా కూడా ఆషాఢం రాకముందే ఆఫర్ స్టోర్స్కి, సెమీ ధర్మవరం చీరలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇస్తున్నారంటే జనాలకి ఏవి కావాలో అట్లా
handloom కూడా ఎప్పుడు కావాలండి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మంగళగిరికి డిమాండ్ ఉంటూనే ఉంటుంది.
ఖచ్చితంగా కావాలి, అందుకే ఈరోజు అంటే ఎట్లాంటి వెరైటీస్ వచ్చాయి? mangalagiri అంటే చూస్తాము జనరల్గా, మరి ఈసారి ఎలాంటి వెరైటీస్ వచ్చాయి?
mangalagiri చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు, కడుతూ ఉంటారు. బట్ సఖీ నుంచి వీడియో వస్తుందంటే ఎప్పుడు కూడా మంగళగిరిలో కొత్త రకం ఉంటుందని చెప్పని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. కస్టమర్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గకుండా అప్డేట్ డిజైన్స్, అప్డేట్ కలర్స్.
అది కూడా క్వాంటిటీలో.
తెలిసిందే కదా సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తామని. ఫస్టే మంచి బేబీ పింక్ అండి సారీ చూసామంటే,
కలర్ అయితే ఇట్లా చూడగానే బాగా నచ్చిందండి. ఎందుకంటే చాలా తక్కువ కదా ఈ కలర్ మంగళగిరిలో రావడము. ఎక్కువ కొంచెం బ్రైట్ కలర్సే చూస్తూ ఉంటాము.
అందులో సిల్వర్ బార్డర్ వచ్చేసరికి that 12 inches Shravani border అండి. 12 ఇంచెస్ శ్రావణి బార్డర్ వచ్చేసరికి పళ్ళు కూడా చూసామంటే చాలా అంటే చాలా హైలైట్ ఉంది.
ఓకే,
వీటిలో మనకి డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
విత్ బ్లౌజే కదండి ఇప్పుడు.
విత్ బ్లౌజ్ వస్తాయి,
బ్లౌజ్ ఇట్లా మనకి ఏంటంటే రన్నింగ్ లో వస్తుంది,
with blouse with shipping.
Free shipping విత్ షిప్పింగ్తో.
అదే మరి అది విత్ షిప్పింగ్తో.
ఇప్పుడు బాగుంది. ఇది పింక్ కాదు, అట్లానే రెడ్ కాదు.
టమోటా కలర్, స్నఫ్ కలర్ చూడండి. అసలు కలర్స్ కూడా మేడం, పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి డార్క్ కలర్స్. చక్కగా శ్రావణ మాసంలో పెట్టుబడులకి ఇంటికి శ్రావణి బార్డర్తో, శ్రావణ మాసం శ్రావణి బార్డర్ కరెక్ట్గా నేమ్ కూడా షింక్ అయింది.
శ్రావణి బార్డర్తో, శ్రావణి బార్డర్ బాగా కుదిరింది. కూడా బాగుంది కలనేతలు. ప్రైస్ చెప్పలేదు కదండి వీటిది.
1995 మేడం.
1995.
అంటే మా దగ్గర ఎప్పుడు కూడా ఆఫర్ మేళాలు, కాంబో ఆఫర్లు ఏమి ఉండవండి.
ఏవి ఇవ్వకున్నా ఆఫర్ ప్రైస్.
మా టాగ్ ప్రైజే ఆఫర్ ప్రైస్ అనమాట.
సఖి ముందు నుంచి కాన్సెప్ట్ ఇదే అండి, అందరికీ తెలుసు. అండ్ క్వాలిటీ
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. క్వాలిటీకి పెద్దపీట వేస్తూ ఎక్కడ కూడా అది
కాంప్రమైజ్ అవ్వకుండా అండ్ బెస్ట్ ప్రైస్ ఇస్తూ. అండ్ ఇంకొకటి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు చూడండి ఏ చీర అయినా కూడా. సో ఇంకా షిప్పింగ్ అంత అవుతుందా ఇంత అవుతుందా అని ఇంకా అసలు ఆలోచించక్కర్లేదు. చాలా రకాల డిజైన్స్ ఈసారి చూడండి. శ్రావణి బార్డర్లు చాలా వచ్చాయి.
మేడం షోరూమ్స్లో బల్క్లో చేస్తుంటాం కాబట్టి మాకు 50 to 60 rupees highest madam. ఎంత లాంగ్ ఉన్నా కూడా 1000 రూపాయలు పెట్టుకుంటున్నప్పుడు 50-60 మనం బర్డెన్ మనం వేయలేమంటారా?
అదే అదే అవును, అది
దీనికి కూడా కమర్షియల్ లాగా 150 200 ఛార్జ్ చేస్తున్నాను అనుకోండి, అది వేరే విషయం.
అవును, అదే అర్థం కాదు అసలు.
30 to 50 rupees అయిపోయేదానికి మళ్ళీ 200 రూపీస్ కస్టమర్ దగ్గర నుంచి ఎందుకు ఛార్జ్ చేస్తారో అర్థం కాదు నాకు కూడా. అన్నీ కూడా 1995లో
మంచి కలర్స్.
అసలు కలర్స్ కూడా దేనికి అదే కలర్స్ మంచి
ఇంకొకటి మనకైతే ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనకి ఇంకా కాంట్రాస్ట్ లో ఏదైనా మ్యాచింగ్ చేసుకున్నారనుకోండి అస్సలు
మీ డిజైనర్ బయటికి రావచ్చు అనమాట. ఎందుకంటే మీరు ప్రింటెడ్ బ్లౌజ్కి వెళ్దామా, ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి వెళ్తారా అనేది మీ చాయిస్.
మన చాయిస్.
మీకు ఎలా కావాలన్నా కూడా
చాలా బాగుంటాయి చీరలు. ఇంకా ఏజ్తో పని లేదు, ఎవరైనా కూడా కట్టుకుంటే ఆ లుక్కే వేరు, అందం.
కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇలా లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, మీ చాయిస్ అనమాట.
డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవచ్చు, లెహెంగాస్ డిజైన్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఈ ఒక్క చీర మన దగ్గర ఉందంటే నిజంగా దీనంత కంఫర్ట్ అయితే ఏది అనిపించలేదు నాకు ఇంతవరకు.
మీరు చెప్పింది కూడా కరెక్టే మేడం. ఎందుకంటే అకేషన్లో చక్కగా ఒకరోజు శారీ కట్టుకున్న తర్వాత శారీ రిపీట్ చేయలేరు కాబట్టి తర్వాత లాంగ్ dress కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు
ఎందుకంటే గేరా కూడా ఎక్కువ వస్తుంది. జస్ట్ ఓన్లీ పళ్ళు 50 సెంటీమీటర్ పళ్ళు వేస్ట్ అయింది తప్పితే మిగిలిన 580 మొత్తం 630 శారీ
వరకి. అది కూడా చిన్నపిల్లలకి ఏదైనా కుట్టించేయచ్చు, మన ఇష్టం.
యూజ్ చేసుకోవచ్చు.
ఇంకది ఎలా అయినా కూడా ట్రై చేయొచ్చండి.
అది
బడ్జెట్లో శ్రావణి బార్డర్తో శ్రావణ మాసం కోసం కొత్తగా వచ్చాయి mangalagiri చీరలు. అది కూడా 1995 ఫ్రీ 1995.
1995 బిలో 2000లో కలర్ చాయిస్ కూడా ఫుల్గా ఉన్నాయండి.
ఇవన్నీ దేంట్లో కదండి, ఇది కూడా బాగుంది.
అవునండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో మీరు చూస్తుండొచ్చు. ఓపెన్ ఛాలెంజ్ అండి, ఎక్కడ వీవింగ్ మిస్టేక్ కానీ డిఫెక్ట్ శారీస్ కాదు, బట్ బెస్ట్ ప్రైస్ అనమాట 1995లో అంతే.
ఫ్రెష్ శారీ
సఖీలో ఎప్పుడు కూడా సెకండ్ హ్యాండ్ రెండు మాటలు ఉండవు, సెకండ్ హ్యాండ్ శారీస్ ఉండవు.
చూసారు కదా కొత్త కలెక్షన్. ఇంకా చాలా వచ్చాయి mangalagiriలో. ఇప్పుడు ప్రింట్స్ వచ్చిన వెరైటీలో చూద్దాం.
ఇవి స్క్రీన్ ప్రింట్స్ మేడం.
mangalagiriలో స్క్రీన్ ప్రింట్స్ ఫ్లోరల్ బాగుంది.
అసలు ఆఫ్ వైట్ మీద మనకి గ్రీన్ కాంబినేషన్లో 2195లోనే శారీ రావడం జరిగిందండి. ప్రింట్ కూడా చూసామంటే హైలైట్ అనమాట.
2195 అండి. కడీ బార్డర్స్ ఇచ్చారు సిల్వర్ జరీతో ఇట్లాగా.
ఇలా చూడండి, మంచి ఆఫ్ వైట్కి
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో వస్తుంది. ఇలా
off white with sky blue combination.
బాగుంది ఇది.
ఒక డీర్ జింకల డిజైన్ ఇచ్చారు దీంట్లో ప్రింటింగ్. ఇది ఫ్లోరల్లో
బాడీ అంతా కూడా మనకి ఆఫ్ వైట్ బేస్లోనే వస్తుంది. బట్ కలర్ మ్యాచింగ్ చూసామంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ మారుతాయి అనమాట.
ఆఫ్ వైట్ కి మంచి బ్లూ చూడండి ఇట్లా.
అవును మేడం, ఇదిగో చూడండి ఎంత బాగుందో, మంచి కోరా షేడ్లో వస్తుంది. పళ్ళు కూడా చూసామంటే ఇలా ఇలా ప్రింట్
బాగుంది. అంటే ఎక్కువ బేస్ అంతా కూడా off white light colour తీసుకున్నారు.
off white బేస్లోనే
ఆ ప్రింట్స్ దాన్ని బట్టి బ్లౌజ్ అనేది మ్యాచ్ చేశారు.
చూడండి, మంచి ఎల్లోకి హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది.
ఎల్లో కలర్, క్రీమ్ కలర్ కి ఎల్లో మ్యాచింగ్. 2195.
అవును మేడం, 2195.
ఇంకా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ లో ఇట్లా బ్లౌజ్.
నెక్స్ట్ మేడం, mangalagiriలో ఎప్పుడు కూడా మనం గ్యాప్ బార్డర్స్ ఎక్కువ చూస్తుంటాం, కానీ ఇలా కంచి బార్డర్స్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట.
అది కూడా గోల్డ్ జరీతో.
Gold zari plus border కూడా చూసామంటే డబల్ బార్డర్ కాన్సెప్ట్. కలర్స్ కూడా చూసామంటే ఫుల్ కలర్ షర్ట్ అండి. ఏదో ఒకే కలర్ పెట్టేసి వేవర్ దగ్గర ఆగిపోయిన స్టాక్ తీసుకొచ్చి సేల్ చేయడం కాదండి, మనం ఎప్పుడు కూడా సెలెక్షన్ చేసుకుంటాం అనమాట.
బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్ మంచి బాటిల్ గ్రీన్.
గ్రీన్ కూడా చూసామంటే హైలైట్ గ్రీన్ అనమాట.
అయితే ట్రెడిషనల్గా బాగుందండి. అంటే శ్రావణ మాసం పూజలకి అట్లా కూడా అమ్మవారికి పెట్టడానికైనా కూడా బాగుంటుంది. ఎంతన్నారు కాస్ట్?
2495.
2495. చాలా గ్రాండ్గా పట్టు చీరలాగా.
పళ్ళు కూడా చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది, హైలైట్ ఉంటుంది.
ఈ పికాక్ బుట్ట ఇచ్చారు కదా, పైన వైపు అయితే చిన్న బార్డర్, చీరంతా ఉంది కదండి ఇది బుట్ట చీరంతా కూడా ఉంటుంది.
అవును మేడం, చీరంతా బుట్ట అండి, చీరంతా బుట్ట, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
మంచి నేవీ బ్లూ కలర్.
మంచి పర్పుల్ మ్యాచింగ్, మీకు బ్లూ కలర్లో కావాలంటే బ్లూ కలర్, లైట్ పింక్ అయితే హైలైట్ ఉందండి. ఇది చాలా బాగుంది సార్. మెయిన్ ఈ పింక్కి గోల్డ్ రావడం చాలా బాగుంది.
బాగుంది. సో ఇది కూడా ఇంకా సెల్ఫ్లో కాబట్టి ఇంకా బాగా కనబడుతుంది
అవునండి, మీరు ఆ ప్యారెట్ గ్రీన్లో కావాలన్నా మంచి రెడ్, కొంతమంది అమ్మవారికి కడుతూ ఉంటారు.
ఇలా. రెడ్ కానీ గ్రీన్ కానీ
అవునండి అవునండి, అమ్మవారి ఫేసెస్కి పెట్టేవాళ్ళు కూడా చీర చాలా బాగుంటుంది.
బాగున్నాయి.
షేడ్ కూడా చూసామంటే పర్పుల్లో హైలైట్ అనమాట.
పర్పుల్ కలర్ గ్రాండ్గా అసలు అంటే ఎక్కడున్నా కూడా.
శారీస్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదండి, కొత్తగా ఇంకా అసలు కొత్త పీసెస్.
అవునా, ఇప్పుడే వచ్చాయి ఇంకా.
ఇది కూడా చాలా తక్కువ చూస్తామండి ఈ కలర్, కొంచెం బ్రౌన్ అండ్ గోల్డెన్ షేడ్లో అనమాట.
ఇంకా చాలా ఉన్నాయండి స్టాక్, నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి. అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తున్నాము. అంటే ఇలా జరీ టైప్లో కావాలంటే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో అన్ని రకాలు చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
అదే.
నెక్స్ట్ వీటిల్లోనే ఇప్పుడు కొత్తగా ఎంబ్రాయిడరీలో వస్తున్నాయండి.
ఆహా,
1995, 3295లో రెండు రేట్లు వచ్చిందన్నమాట. రెండు కూడా డిఫరెంట్ వెరైటీ అనమాట.
షూర్.
చూద్దాం, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ చూద్దాం.
మనం ఫస్ట్ చూసిన వెరైటీ వస్తుంది మేడం, ప్లెయిన్లో శ్రావణి బార్డర్ చూసాం కదా 1995లో. బట్ ఇప్పుడు చూసామంటే ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. ఎంబ్రాయిడరీ కూడా సారీ అంతా కూడా ఫుల్ మనకి పీటా వర్క్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
సిల్వర్ పీటా వర్క్ వస్తుంది, మిడిల్లో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒకే డిజైన్లో కలర్స్ కాకుండా.
చీర అంతా కూడా ఇట్లా బూట. అండ్ కలర్ అయితే చాలా రేర్ కలర్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది,
అవును మేడం, చూడండి అసలు మంచి శాండిల్ కలర్కి
క్రీమ్ కలర్, సిల్వర్ జరీ, మధ్యలో
అసలు ఫ్లోరల్ ప్రింట్ లా ఉంది, బట్ ఎంబ్రాయిడరీ ఇది కలర్ మ్యాచింగ్ హైలైట్ మ్యాచింగ్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ అంత నీట్గా ఇచ్చారు.
నెక్స్ట్ ఇచ్చింది
మనకి దీంట్లో ఏదైనా నప్పే విధంగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ట్రై చేయొచ్చు.
అది పింక్కి సిల్వర్ బార్డర్కి సిల్వర్ తీసుకోవడం వల్ల జంట పక్షులు ఎంత బాగున్నాయి చూడండి డిజైన్.
పింక్లో చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఈ వర్క్లో బర్డ్ డిజైన్ ఇచ్చారండి, ఒక 2 ప్యారెట్స్.
అది
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది, సెల్ఫ్లోనే ఉంటుంది అనమాట. మంచి గ్రీన్ కలర్, అది
దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ట్రెడిషనల్ బ్లౌజ్. మీకు కావాలనుకుంటే ఇప్పుడు ఎలాగో ఎంబ్రాయిడరీ బ్లౌజ్ దొరుకుతున్నాయి కదా, అలా కూడా వెళ్ళిపోవచ్చు.
పింక్, light pink.
ఇవన్నీ కూడా 3295లో.
3295 రూపీస్ అండి. పెద్ద పెద్దగా ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు.
Sorry madam, 2695 madam.
అంతేనా? సరే అండి, ప్రైస్ ఒకసారి చూద్దాం.
అవును మేడం, సారీ ప్రైస్ అంతా కూడా 2695 ఓన్లీ.
చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, ఎందుకంటే ఇంత మంచి వర్క్ ఇచ్చారు. 2695 రూపీస్. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఎలాగుంటుంది.
అన్నీ కూడా 2695లోనే.
ఇప్పుడైతే ఇలాంటి వర్క్ చీరలు చాలా మంది ఇష్టపడుతున్నారు. ఇది బాగుంది చూడండి వర్క్, అంటే ఇట్లా బొటిక్ స్టైల్లో చూస్తాం కదండి ఈ వర్క్, నీట్ వర్క్ అనమాట. అసలు ఆ వర్క్కే మనం ప్రైస్ పెట్టాలి, అలాంటిది చీర కూడా వస్తుంది.
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ మేడం. అసలు ఎంత కలర్ చాయిస్ ఉందంటే చూడండి, ఆరెంజ్.
ఆరెంజ్ మ్యాంగో బుట్ట వర్క్తో
మీకు గుర్తుందా ఈ స్టోర్ ఓపెనింగ్ మిడ్ నైట్ 2 o'clockకి mangalagiri వర్క్తోనే స్టార్ట్ చేసాం మనం.
చేసాం. అవును, అది కూడా ఈ కలర్తో పర్పుల్.
ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయినట్టు ఉంది. ఎక్కువ mangalagiri వర్క్లు అన్నీ కూడా
Mangalagiri hot sale.
అది full demand madam. Krishna blue colour చూడండి, మిడిల్లో చక్కగా లీఫ్ డిజైన్ వచ్చి 2695లో.
2695 రూపీస్ అండి.
ఇలా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క విధంగా వర్క్ అయితే ఉంది. మీరు ఇన్ కేస్ బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఎవరైనా business చేసే పర్పస్ కూడా వెరైటీస్ ఇక్కడ అన్నీ ఉంటాయి కదా, అలా కూడా మీరు బల్క్లో తీసుకోవచ్చు. ఇంకా మీకు బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
ఎవ్రీడే మన యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా వీడియో అప్డేట్ అవుతుందండి. మీకు అందులో కూడా కలెక్షన్ చూసి బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో కలెక్షన్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు ఏ విధమైన స్లాట్ బుకింగ్ కూడా ఉంటుంది. యూఎస్ కస్టమర్ సపరేట్గా స్లాట్ బుకింగ్ కూడా ఉంటుంది.
టైం అనేది వాళ్ళకి సెపరేట్గా కేటాయిస్తారు.
ఇది వచ్చేసరికి మనం ప్యూర్ కాటన్లో 120 కౌంట్లో handloom కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. ఇది 2495లో. శారీ అంతా కూడా సెల్ఫ్ దోరియా వస్తూ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
ఓకే,
చిన్న బార్డర్ కావాలని ఎదురు చూసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు.
best option.
Just only for 1 inch border అనమాట 2495లో.
బ్లౌజ్ కూడా ఇది కాంట్రాస్ట్ బ్లౌజే కదండి, బ్లౌజే కాంట్రాస్ట్ ఇచ్చారు, బాగుంది.
అవును మేడం, కాంట్రాస్ట్ అసలు 120 కౌంట్
120 కౌంట్లో
కలర్స్ చాయిస్గా చూసుకోండి.
దీనిపైన కూడా చిన్న చిన్నగా వర్క్ ఇచ్చారు, మెత్తగా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే.
థ్రెడ్ వర్క్ అనమాట. అంటే మేము పెద్ద బార్డర్ కట్టలేము అన్న వాళ్ళకి చిన్న బార్డర్ అనమాట.
చిన్న బార్డర్. ఇప్పుడు అసలు అఫీషియల్గా ఎక్కువ చిన్న బార్డరే ఆలోచిస్తున్నారు, సో అలా కూడా బాగుంటుందండి.
ఇప్పుడు ఏమైందంటే మేడం 40 to 50 వరకు డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తున్నారు. 45+ ఎప్పుడన్నా ఒకసారి సారీ కడదాం అనుకున్న వాళ్ళకి, మరీ పెద్ద బార్డర్ కట్టలేమన్న వాళ్ళకి ఇలా చక్క చిన్న బార్డర్
చిన్న బార్డర్తో అయితే తీసేసుకోవచ్చు.
చూడండి. బ్లాక్ కి కాంబినేషన్ అదిరిపోయింది చీర.
చిన్న గోల్డెన్ బార్డర్ జరి అంచు.
అందులో ఈ కలర్ మ్యాచింగ్ హైలైట్ ఉంది మేడం. ఎందుకంటే బ్లాక్ కి ఆ గోల్డ్ కమ్ బిస్కెట్ షేడ్ వచ్చింది కదా,
ఇది ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అదే వస్తుంది.
అందులో బ్లౌజ్ కూడా అదే వచ్చింది అనమాట.
ఇది చూడండి, బ్లౌజ్ చూస్తే తెలుస్తుంది.
చాలా బాగుంది సారీ.
ఇది అంటే రెడ్ గ్రీన్ అవి కొంచెం వేరే, కానీ ఇది కూడా బాగుంటుంది.
సేమ్ ప్యూర్ మనకి చందేరి పట్టు, రామెంగో, జరీకోటలో వచ్చే కలర్స్ మ్యాచింగ్స్ ని కాటన్స్ లో తీసుకోవడం జరిగింది అనమాట.
ఆ కాన్సెప్ట్
చూసామంటే బేబీ పింక్ కి లెవెండర్ కాంబినేషన్. ఇలా ఎన్నో నేను స్టోర్కి వచ్చారంటే ఇవి వచ్చేసరికి ప్యూర్ కాన్సెప్ట్ మేడం మంగళగిరిలో.
ఇలా కాస్ట్ చెప్పారండి ఇవి
ఇవి 2495 మేడం.
2495.
mangalagiri లుక్ ఉంటుంది బట్ not mangalagiri అండి. ఇది ప్యూర్ మంగళగిరి, ఇది పూర్ మంగళగిరి.
ఇది ఇందాక చూస్తుంది పూర్వ ఫ్యాన్సీ అంటే క్లాత్ నియర్ అలాగే ఉంది.
అంటే ఫ్యాన్సీ అండి. సఖీలో ఇది ఫ్యాన్సీ,
ఇప్పుడు కావాలంటే మంగళగిరి అని కూడా చెప్పొచ్చు, కాకపోతే అది
కానీ సఖీ ఎప్పుడు కూడా ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాం, సెమీ అయితే సెమీ చెప్తాం.
అయితే ఎందుకంటే మీరు క్లాత్ చూడండి, మంగళగిరి లానే ఉంది సేమ్ సేమ్
ఇది ప్యూర్ కాదండి, ఇది సెమీ. ఇది అసలు సెమీ కూడా కాదు, ఫ్యాన్సీ.
ఫ్యాన్సీయే ఆ నియర్ తీసుకొచ్చారు.
ఫ్యాన్సీ banaras mangalagiri ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది అనమాట.
అయితే దీంట్లో కూడా బ్లౌజ్ చూడండి, మంచిగా గ్రాండ్గా ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా ఈజీగా అర్థమైపోద్ది మీకు. ఫ్యాన్సీకి ఏంటంటే అలా నాట్స్ వస్తాయి, ఆ కడ్డీ బార్డర్ తెలుస్తూ ఉంటుంది.
అదే బార్డర్ తెలుసు,
మెటీరియల్ కూడా మంగళగిరి మెటీరియల్కి దీనికి ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంటుంది అనమాట.
తేడా ఉంది.
ఇవి కూడా ప్యూర్లు అంటున్నారు మార్కెట్.
మరి ఇప్పుడు సడన్ గా ఎందుకు తీసుకొచ్చారు అని ఇందులో mangalagiriలో.
అదే ఇవి mangalagiri లుక్ ఉంటాయి, ఇవి కూడా mangalagiri అని అడుగుతున్నారు స్క్రీన్ షాట్లు పెట్టి.
ఓకే ఓకే ఓకే.
ఇది ప్యూర్ కాదమ్మా, ఇది పూర్ అని చెబుతున్నాం అనమాట.
బట్ ఫ్యాన్సీగా ఇలా వర్క్ నచ్చితే తీసేసుకోవచ్చు అండి.
అది
చీరంతా ఉంటుంది వర్క్.
అవును మేడం.
ప్రైస్ కూడా చెప్తానండి వీటిది.
2895.
2895.
అవును మేడం.
గ్రాండ్గా బాగున్నాయి, అదే లుక్ ఉంది. ఇట్లా ఫ్యాన్సీ టైప్ తీసుకోవాలంటే కూడా మీరు ఇట్లా తీసుకోవచ్చు. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మనకి mangalagiriలో ప్లెయిన్ చూస్తాం, మొత్తం ప్లెయిన్ ఉంటుంది, అట్లా కూడా ఉన్నాయి. అందులో కూడా చిన్న బార్డర్ వెరైటీస్ ఉంటాయి, అట్లా కూడా ఉన్నాయి. డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, అలా ఉంటాయి. mangalagiri పట్టులో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి. మీరు బల్క్లో కావాలి అన్నా కూడా, ఈవెన్ సేల్ పర్పస్ కావాలి అన్నా కూడా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. అండ్ 3 బ్రాంచెస్లో కూడా ఈ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం కూకట్పల్లి నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సికింద్రాబాద్ కానీ మనకి ఇంకా విజయవాడ కానీ mangalagiri ఎక్కడైనా కూడా ఈ కలెక్షన్ అయితే అంతా అవైలబుల్లో ఉంటుంది. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.